Pakistan Bharat మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రధాని మోదీ వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. పాక్ తాజా డ్రోన్ దాడుల నేపథ్యంలో ప్రధాని నివాసంలో సమావేశం జరిగింది. విదేశాంగ మంత్రి జయశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో ప్రధాని చర్చించారు. అంతకుముందు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రివిధ దళాధిపతులతోనూ మోదీ భేటీ అయ్యారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్
ధనలక్ష్మి, భారత్ పై మరొకసారి పాక్ జమ్మూ కాశ్మీర్, సాంబా, పఠాన్కోట్, నౌంగల్ తో పాటు డ్రోన్ల మీద డ్రోన్లతో ఆ దాడికి యత్నించింది. ముఖ్యంగా పూంచ్తో పాటు ఫిరోజ్పూర్, అమృత్సర్, జైసల్మేర్ ప్రాంతాల్లో కూడా డ్రోన్ తో దాడికి యత్నించింది. బాల్కోట్, శ్రీనగర్ డ్రోన్ తో కూడా ఆ పాక్ సైన్యం దాడికి యత్నించింది. సుమారుగా పదకొండు ప్రాంతాలలో ఈ డ్రోన్లతో కూడా పాకిస్తాన్ సైన్యం యత్నించినట్టుగా తెలుస్తుంది. ఇక పాకిస్తాన్ సంబంధించిన సైన్యం డ్రోన్ దాడికి సంబంధించి కూడా చాలా సమర్థవంతంగా భారత సైన్యం కూడా తిప్పికొడుతున్న పరిస్థితి వస్తుంది. ఆ అవంతిపుర, సాంబా, ఉధంపూర్ సంబంధించిన పాక్ డ్రోన్లను కూడా ఇటు భారత ఆర్మీ సమర్థవంతంగా కూలగొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పూర్తి స్థాయిలో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ తో ఎస్ ఫోర్ హండ్రెడ్ ప్రస్తుతానికైతే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. గడిచిన కొన్ని గంటలుగా ఇటు ఆ పిఓకేతో పాటు ఆ ఎల్ఓసి ప్రాంతాలలో కూడా ఆ గడిచిన కొన్ని గంటలుగా పాకిస్తాన్ సంబంధించి కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. దీనికి సంబంధించి నిన్నటి పరిణామాల నేపథ్యంలో చాలా ధీటుగా ఇటు పాకిస్తాన్ సంబంధించిన కీలక నగరాల మీద ఇటు ఆ భారత్ ఆర్మీ ఆ డ్రోన్లతో దాడి చేసినా కానీ ఇంకా పాకిస్తాన్ చాలా చోట్ల కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న దృశ్యాలే మనకి కనిపిస్తున్నాయి.
Kiran
ముఖ్యంగా ఇప్పటికే నిన్నటి ఆ పరిణామాల నేపథ్యంలో మరొకసారి పాకిస్తాన్ సైన్యం కూడా ఇటు ఆ సరిహద్దు ప్రాంతాలకు సంబంధించి కూడా అలర్ట్ చేసింది. సాయంత్రం ఐదు గంటల ప్రాంతాల నుంచి కూడా బ్లాక్అవుట్ ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇళ్ల నుంచి ఎవరు బయటికి రావద్దంటూ చెప్పింది. ఇక వీటితో పాటు పంజాబ్, గుజరాత్, అటు రాజస్థాన్ సంబంధించిన పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా ఆ సరిహద్దు ప్రాంతాల నుంచి కూడా సుమారుగా యాభై కిలోమీటర్ల విస్తీర్ణానికి సంబంధించి కూడా ఇప్పటికే కొంత ట్రాఫిక్ ఆంక్షలు విధించిన పరిస్థితి కనిపిస్తుంది. సురక్షిత ప్రాంతాలకి వెళ్లాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మరొకసారి చీకటి పడగానే సరిహద్దు ప్రాంతాలకు సంబంధించి పీఓకే, ఎల్ఓసి ప్రాంతాలకు సంబంధించి కూడా పాకిస్తాన్ డ్రోన్లతో విరుచుకుపడే ప్రయత్నం చేసింది.
okay
చాలా సమర్థవంతంగా వాటి తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. కానీ ప్రస్తుతానికైతే పంజాబ్, ఫిరోజ్ పూర్ పాకిస్తాన్ కు సంబంధించిన డ్రోన్ అటాక్ లో ముగ్గురు ఆ స్థానిక మహిళలకు, ప్రయాణికులకి గాయం చేసింది. ఒక మహిళ పరిస్థితి విషయంలో ప్రస్తుతానికైతే ఆ కొన్ని గంటలుగా కొనసాగుతున్న డ్రోన్ దాడి సంబంధించి కూడా భారత్ వైమానిక దళం చాలా సమర్థవంతంగా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుంది.
okay thank you Kiran.
ధనలక్ష్మి.
చిన్న బ్రేక్ తీసుకుందాం, స్టే ట్యూన్. పాకిస్తాన్ దాడుల్ని భారత్ చిత్తు చిత్తు చేస్తోంది. దాయాది దేశానికి ప్రతిరోజు కాళరాత్రిని చేస్తోంది ఇండియన్ ఆర్మీ. పాక్ లో భారత్ అటాక్స్ తర్వాత ధీటుగా బదిలిస్తామంటూ ప్రగల్భాలు పలికిన పాక్ గురువారం నుంచి భారత్ పై డ్రోన్లతో దాడికి దిగింది. శుక్రవారం మరోసారి దేశంలోని పదకొండు ప్రాంతాలు లక్ష్యంగా డ్రోన్లతో దాడులకు విఫలయత్నం చేసింది పాకిస్తాన్. అయితే ఫిరోజ్పూర్లో డ్రోన్తో అటాక్ చేయగా ముగ్గురు గాయపడ్డట్టు తెలుస్తోంది. అందులో ఒక మహిళ పరిస్థితి కొంత విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. డ్రోన్ల దాడులన్నీ కూడా నివాస ప్రాంతాలని టార్గెట్ చేసుకొని మరి పాక్ దాడులకు తెగబడుతోంది. ఎక్కడైతే నివాస సముదాయాలు ఉంటాయో కామన్ పీపుల్ వాళ్ళని టార్గెట్ చేస్తూ ఈ డ్రోన్లతో కావచ్చు, నిన్న జరిగిన క్షిపణు దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు అలాగే సామాన్య ప్రజల్ని టార్గెట్ చేస్తూ సివిలియన్స్ ని టార్గెట్ చేసినవే. ఇంకో పక్క ఎయిర్పోర్ట్స్ పైన కూడా టార్గెట్ చేసి అక్కడ కూడా డ్రోన్లతో అటాక్ చేసే ప్రయత్నం చేస్తోంది. అయితే ఈ డ్రోన్ దాడుల్ని భారత సైన్యం ఎక్కడికక్కడ అడ్డుకుంటోంది. వాటన్నింటినీ కూడా పేల్చేసే క్రమంలో మనం చూస్తున్నాం విజువల్స్ లో ప్రస్తుతం డ్రోన్లతో ఏ విధంగా అటాక్ చేస్తోందో, వాటిని మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంతా కూడా ఏ విధంగా అడ్డుకుంటుందో మనకు కనిపిస్తోంది. జమ్మూ, సాంబా, జైసల్మేర్, పఠాన్కోట్, నాగాంతో పాటు పూంచ్, ఫిరోజ్పూర్, అమృత్సర్, పోఖ్రాన్, ఉదయ్ ఉదంపూర్ ఇలా భారత్కి చెందిన పదకొండు బార్డర్ ప్లేసెస్ అన్నింటిలోనూ పాక్ డ్రోన్లతో అటాక్ చేస్తోంది. వాటిని భారత సైన్యం కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తోంది. అండ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ కూడా తన పని తాను చేసుకుపోతూ ఆ డ్రోన్లని అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది.